హైవేపై అలా నీళ్లు నిలిచిపోవడంతో వాహనాల రాకపోకలు ఆగిపోయాయి. నాన్ స్టాప్ వర్షాలు నరకం చూపిస్తున్నాయి. Breaking News మనకు అందుతోంది. కోదాడలో ఒక డెడ్ బాడీని గుర్తించారు. కోదాడలో నిన్న రాత్రి వర్షానికి రెండు కార్లు కొట్టుకొచ్చాయి. ఆ రెండు కార్లని వెలికి తీశారు అధికారులు. కారులో ఒక వ్యక్తి మృతదేహాన్ని పోలీసులు బయటకు తీశారు. అతనికి సంబంధించిన వివరాలు ఏంటి అనేది తెలియాల్సి ఉంది. రెండు కార్లు వర్షానికి కొట్టుకొచ్చాయి. అయితే ఆ కార్లను వెలికి తీసిన తర్వాత అందులో ఒక మృతదేహాన్ని గుర్తించారు. ఆ కారులో ఆ వ్యక్తి చనిపోయి ఉండొచ్చు. సో ఆ మృతదేహాన్ని వెలికి తీసిన పోలీస్ అధికారులు వ్యక్తి డీటెయిల్స్ ఆరా తీస్తున్నారు ఎవరు అని. పూర్తిగా ఆ కారు ధ్వంసమైపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాము. వరదకి ఆ కారు కొట్టుకొచ్చింది. ఆ తర్వాత ఆ కారుని బయటకు తీసిన తర్వాత అందులో చనిపోయిన వ్యక్తి కనిపించారు.
సంపద బాబాయ్, సంపద బాబాయ్.